సంభోగం సమయంలో ఈ పని చేస్తే భాగస్వామికి స్వర్గం, మిమ్మల్ని వదిలిపెట్టరు. ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఈ పదాలు వినడానికి ఎంత తీయగా ఉంటాయో, వాటిని బెడ్రూంలో ఆచరణలో పెట్టినప్పుడు ఆ బంధం మరింత పటిష్టంగా మారుతుంది. బెడ్రూంలో మీ భాగస్వామి పట్ల మీరు ఒక సింహంలా ఉండాలి. ఇక్కడ సింహం అంటే కేవలం ఆధిపత్యం కాదు, అది ఒక ప్రశాంతమైన గంభీరత, స్థిరమైన విశ్వాసం, తన సామ్రాజ్యాన్ని ప్రేమతో ఏలే తత్వం. శృంగారం అనేది కేవలం శారీరక కలయిక కాదు, అది రెండు మనసుల మధురమైన సంగమం. ఆ సంగమానికి పునాది వేసేదే ఫోర్ ప్లే లేదా శృంగార క్రీడ. చాలా జంటలు చేసే పొరపాటు ఏంటంటే, లోతైన ముద్దు, కాస్త కౌగిలి, ఆపై నేరుగా సంభోగంలోకి వెళ్ళిపోవడం. ఇది కొంతకాలానికి యాంత్రికంగా, విసుగు పుట్టించే ప్రక్రియగా మారిపోతుంది. మీ ప్రేమాయణంలో మాధుర్యాన్ని, కాస్త చిలిపితనాన్ని నింపాలంటే ఫోర్ ప్లే అత్యంత కీలకం. నిపుణులు చెప్పేదాని ప్రకారం ఫోర్ ప్లే అనేది రాత్రి మంచం మీద మొదలయ్యేది కాదు, అది ఆ రోజు ఉదయం నుండే మీ చూపులతో, స్పర్శతో, మాటలతో మొదలవ్వాలి. మీ భాగస్వామిని శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఆ క్షణానికి సిద్ధం చేయడమే దీని అసలు ఉద్దేశ్యం. ప్రేమ మంత్రాలు. శృంగారానికి నాంది పలకడానికి మాటల కంటే శక్తివంతమైన ఆయుధం ఇంకోటి లేదు. మీ భాగస్వామిని వెనుక నుండి ప్రేమగా వాటేసుకుని, వారి చెవి దగ్గరకు చేరి, మంద్రమైన స్వరంతో నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా అని గుసగుసలాడండి. మీ మాటల్లో ప్రశంస, కాస్త కొంటెతనం జోడించండి. మీ వెచ్చని శ్వాస వారి మెడపై పడుతుంటే మీ పెదవులతో వారి చెవి తమ్మెలను సున్నితంగా తాకండి. మీ నాలుకతో చిన్న స్పర్శను అందించండి. వారి శరీరం పులకించి, మీ చేతిని గట్టిగా పట్టుకుంటారు. ఆ తర్వాత నెమ్మదిగా మీ ముద్దుల ప్రయాణాన్ని భుజాలు, మెడ మీదుగా నడుము వైపు సాగించండి. స్పర్శతో కవిత్వం. శరీరమే ఒక కాన్వాస్ అయితే మీ పెదవులు, నాలుక కుంచెలు కావాలి. తొందరపాటు అస్సలు వద్దు. మీ భాగస్వామి శరీరంపై మీ నాలుకతో ఒక సున్నితమైన యాత్ర చేయండి. ముఖ్యంగా నాభి, తొడల లోపలి భాగం వంటి సున్నితమైన ప్రదేశాలపై మీ దృష్టి సారించండి. ఈ ప్రయాణాన్ని నెమ్మదిగా, ఆస్వాదిస్తూ సాగించండి. మీ భాగస్వామి కళ్లలోకి చూస్తూ, వారి స్పందనను గమనిస్తూ ముందుకు వెళ్ళండి. పెదవులతో ముద్దు పెడుతున్నప్పుడు మీ చేతులను ఖాళీగా ఉంచకండి. వారి శరీరంపై సున్నితంగా పాకిస్తూ, వారిలోని కోరికలను తట్టిలేపండి. శృంగారం మరియు ఫోర్ప్లే గురించి సున్నితమైన రీతిలో వివరించబడింది. దీని ప్రధాన ఉద్దేశ్యం ఏంటంటే సంభోగం అనేది కేవలం శారీరక చర్య కాదు, అది ప్రేమ, అనురాగం, భావోద్వేగాల సమ్మేళనం అని చెప్పడం.
భాగస్వామిని శారీరకంగా మాత్రమే కాకుండా మానసికంగా కూడా దగ్గర చేయడానికి ఫోర్ప్లే కీలక పాత్ర పోషిస్తుందని, అది ఉదయం నుండే చూపులు, మాటలు, స్పర్శలతో ప్రారంభమవాలని చెప్పబడింది. ముఖ్యాంశాలు. ఫోర్ప్లే ప్రాముఖ్యత. సంభోగం కేవలం యాంత్రికం కాకుండా రసవత్తరంగా ఉండాలంటే ఆటపాట, చిలిపితనం, నెమ్మదితనం ఉండాలి. ఫోర్ప్లే అంటే లైంగిక సంభోగానికి ముందు భాగస్వాములిద్దరినీ శృంగారానికి సిద్ధం చేయడానికి చేసే శారీరక మరియు మానసిక కార్యకలాపాలు. ఈ కార్యకలాపాలు కిస్సింగ్, ముద్దు పెట్టుకోవడం, మసాజ్, మర్దన లేదా ఇతర ప్రేమపూర్వక స్పర్శల ద్వారా భాగస్వాముల్లో లైంగిక ఉత్తేజాన్ని, ఆసక్తిని పెంచుతాయి. భాగస్వామితో ప్రేమగా మాట్లాడుకోవడం, మధురమైన మాటలు చెప్పుకోవడం. మాటల శక్తి, ప్రేమగా, కొంటెగా చెప్పే మాటలు మానసికంగా దగ్గర చేస్తాయి. స్పర్శ ప్రభావం, శరీరంపై ముద్దులు, చెవి దగ్గర గుసగుసలు, మెడ, భుజాలు, నాభి లాంటి సున్నిత ప్రాంతాలలో టచ్ భాగస్వామి కోరికలను రేకెత్తిస్తుంది. నెమ్మదిగా సాగించడం, తొందరపాటు కాకుండా సమయాన్ని ఆస్వాదించడం వల్ల ఆ క్షణం మరింత మధురంగా మారుతుంది. భావోద్వేగ అనుసంధానం, కళ్లలోకి చూడటం, స్పందనను గమనించడం ద్వారా ఇద్దరూ ఒకే సరళిలో ముందుకు సాగగలరు. సారాంశం. ఈ వచనం చెబుతున్నది ఏమిటంటే, సంభోగాన్ని కేవలం శారీరక కలయికకే పరిమితం చేయకుండా, ఆటలతో, ప్రేమతో, మృదువైన స్పర్శలతో, హృదయపూర్వకమైన మాటలతో మధురమైన అనుభూతిగా మార్చితేనే నిజమైన ఆనందం లభిస్తుంది. ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించాం. వ్యక్తుల మానసిక ప్రవర్తన, పరిస్థితుల్ని బట్టి ఫలితాలుంటాయి. ఇది ఎవర్ని ఉద్దేశించినది కాదు.